వచ్చినటువంటి గ్రామ ప్రజలకు, ఎన్జిఓస్కి నమస్కారం తెలియజేస్తూ, ఈ యొక్క పల్లిపాడు ఉన్నటువంటి పల్లిపాడు గ్రామంలో ఇసుక రీచ్, సాధారణమైనటువంటి ఇసుకను ఏడు హెక్టార్ల ప్రాంతంలో, అంటే సంవత్సరానికి డెబ్బై వేల క్యూబిక్ మీటర్లు, అంటే ఈ యొక్క లోతు కూడా ఒక్క మీటర్ ప్రాధాన్యత మర- వరకు కూడా తవ్వడానికి కొరకు ఈ యొక్క అటవీ మంత్రిత్వ శాఖ నియమ నిబంధనలు అయినటువంటి స్థిరమైన ఇసుక తవ్వకాల మార్గదర్శకాలు రెండు వేల పదహారు, అదేవిధంగా వాటిని అమలు పర్యవేక్షణ మార్గదర్శకాలు రెండు వేల ఇరవై, అంటే దీన్ని Sustainable Sand Mining Guidelines two thousand sixteen, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ అండ్ మానిటరింగ్ గైడ్లైన్స్ అని అంటాం. అంటే ఇసుక తవ్వే విధానము, అదేవిధంగా ఇసుక తవ్వుతున్నప్పుడు దాని యొక్క పర్యవేక్షణను కూడా అనుభవంతో అనుభవంతో కూడా దీన్ని పర్యవేక్షిస్తూ నియమ నిబంధనల ప్రకారం కూడా ఈ యొక్క గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా మైన్స్ జియాలజీ డిపార్ట్మెంట్ వారు కానీ, తహసీల్దార్ వారు కానీ ఈ యొక్క పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ఉమ్మడి తనిఖీ అనేది చేయడం చేసి ఈ యొక్క ఇసుక రీచ్ను ఈ యొక్క పల్లిపాడు గ్రామం నుంచి అటువైపున నాలుగు ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరంలో నది మధ్య భాగంలో గుర్తించడం జరిగిందని తెలియజేస్తున్నాను. దీనికి హనుమాన్ దేవి సింగ్ అయినటువంటి ఈయన రాయల్ రాయల్టీ ఇన్స్పెక్టర్ గారిని డైరెక్టర్ ఆఫ్ మైన్స్ జిల్లా మైన్స్ అండ్ జియాలజీ అధికారి వారు నియమించి దీనికి సంబంధించినటువంటి పర్యావరణ అనుమతులు, అదేవిధంగా కాలుష్య నియంత్రణ మండలి వారి నుంచి ఈ యొక్క సిఎఫ్ సిఎఫ్ అంటే ఈ యొక్క పని ముగించ ప్రారంభించినప్పుడు కానీ, పని తర్వాత చేసేటటువంటి విధానాల గురించి కానీ సంబంధించినటువంటి పొల్యూషన్ సర్టిఫికేట్స్ అన్ని కూడా మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ వారిచే నిర్వహించాలనేసి ఈ యొక్క ప్రతిపాదనను ఏడు ఎనిమిది ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగున ఒక ప్రొసీడింగ్స్ అనేది జారీ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను. ఈ యొక్క మార్గదర్శకాల ప్రకారం ఈ యొక్క ఇసుక రీచ్ అనేది అటవీ మంత్రిత్వ శాఖ గారు కానీ, ఎన్జిటి కానీ సూచించినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఈ యొక్క మైనింగ్ ప్లాన్ అంటే యొక్క మైనింగ్ పథకం, ఈ యొక్క ఇసుక రీచ్ తీసేటటువంటి పథకాన్ని ఐదు సంవత్సరం ఒక సంవత్సరానికి గాను ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగున భూగర్భ శాఖ, గనుల శాఖ వారు ఆమోదించడం జరిగింది. దీనిని మైనింగ్ ప్లాన్ అంటాం. దీనికి ఐదు హెక్టార్ల ప్రాంతం కంటే ఎక్కువ ఉన్నటువంటి విస్తీర్ణం కనుక పర్యావరణ అనుమతులు పొందాలంటే కనుక ఈ యొక్క ప- ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా పర్యావరణ నిర్వహణ ప్రణాళికను, అదేవిధంగా ఈ యొక్క ప్రభావాన్ని కూడా అ- అధ్యయనం చేసి, ఈ యొక్క వ- ఒక మాసానికి అధ్యయనం చేసి ఒక టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటాం దాన్ని. ఈ యొక్క నిర్దిష్టమైనటువంటి సూచన నిబంధనల ప్రకారం ఈ యొక్క ప్రాజెక్ట్ ప్రాంతం నుండి ఉన్నటువంటి ఈ యొక్క బఫర్ ప్రాంతంలో కూడా ఈ యొక్క పది కిలోమీటర్ల పరిధిలో ఈ యొక్క బేస్ లైన్ స్టడీస్ అంటే ప్రస్తుత పర్యావరణ స్థితిని అధ్యయనాలకు కొరకు ఈ యొక్క డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ యొక్క జరిపించడం జరిగిందని తెలియజేస్తున్నాను. దీని యొక్క ప్రాముఖ్యత ఎందుకంటే కనుక ఈ ఇసుక క్వారీ లీజు పర్యావరణ అనుమతులు పొందేందుకు గాను ప్రజ- ఈ యొక్క పర్యావరణ ప్రభావ అంచనాలను గుర్తించడానికి మరియు కనుగొన్నటువంటి వాటి ఆధారంగా ఈ యొక్క ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ రెండు వేల ఆరు మార్గదర్శకాల ప్రకారం ఈ యొక్క మైనింగ్ ప్రాజెక్టుల కోసం వివరించినటువంటి, సవరించినటువంటి ఈ యొక్క సమర్థవంతమైనటువంటి పర్యావరణ నిర్వహణ ప్రణాళిక నిర్వహించడం కోసం దీన్ని ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందని తెలియజేస్తున్నాను. ఈ యొక్క పెన్నా నదిలో కొత్తగా గుర్తించినటువంటి ఈ ఇసుక రీచ్ సామర్థ్యం డెబ్బై వేల క్యూబిక్ మీటర్ల సంవత్సరానికి ప్రతిపాదించబడిందండి. దీనికి సమీపంగా ఉన్నటువంటి గ్రామం చూసుకున్నట్లయితే వెగురుపల్లి పల్లిపాలెం వాయువు ఉన్న ఎనిమిది వందల తొంభై మీటర్లు అనేది దూరంలో ఉంది. అదేవిధంగా ఈ పల్లిపాడు నుంచి ఈ యొక్క శాండ్ రీచ్కి ఈ యొక్క ఈ యొక్క నదిలో ఉన్నటువంటి ఈ యొక్క రీచ్కి ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా దీనిలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కానీ, నీటి వనరులు కానీ, అదేవిధంగా సమీపంలో ఉన్నటువంటి వంతెనలు కూడా దృష్టిలో పెట్టుకుని కొవ్వూరు నెల్లూరు నెల్లూరు వంతెన అనేది నైరుతి వైపున ఒకటి పాయింట్ ఒకటి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క శాండ్ రీచ్ అని చేసేటప్పుడు కానీ, ఈ యొక్క రీచ్ రీచ్ని ప్రప ప్రతిపాదించేటప్పుడు కానీ ఏమైనా ట్యాంకులు ఉన్నాయా, అదేవిధంగా ఈ యొక్క బండి నుంచి బ్యాంక్ అంటే నదీ తీరం నుంచి నదీ తీరం మధ్య భాగంలో ఉందా, దాని యొక్క డిస్టెన్స్ ఏ విధంగా ఉన్నాయి, తర్వాత ఈ యొక్క ఈ వీటిని అన్నింటిని కూడా పరి పరి పరిగణలోకి తీసుకొని ఈ యొక్క రీచ్ అనేది ఈ యొక్క శాస్త్రోపేతంగా దీన్ని గుర్తించడం జరిగిందని తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ఇసుక తవ్వకం అనేది ఓపెన్ కాస్ట్ పద్ధతిలోని కేవలం ఒక్క మీటర్ మాత్రమే త్రవ్వటకు కొరకు ఈ యొక్క సెమీ మెకనైజ్డ్ పద్ధతిలో ఒక తక్కువ సామర్థ్యం కలిగినటువంటి ఈ యొక్క మెషినరీ కానీ, ఆ యొక్క జేసీబీలతో కానీ, ఈ యొక్క చేసినటువంటి మానవీయ పద్ధతిలో మాన్యువల్ గాను కార్మికుల ద్వారా లోడ్ తీసినటువంటి ఈ యొక్క కుప్పల్ని ఈ యొక్క లోడ్ చేయడం కొరకు టిప్పర్లో ట్రాక్టర్లో లోడ్ చేయడానికి మెషినరీ అనేది వాడడం జరుగుతుంది తెలియజేస్తున్నాను. వీటి ద్వారా వచ్చేటటువంటి కాలుష్య కారకాలను అధ్యయనం చేసుకుంటూ ఈ యొక్క బేస్ లైన్ స్టడీస్ అనేది ప్రస్తుత పర్యావరణ స్థితిలోని ఈ యొక్క వాయు కాలుష్యం కానీ, నీటి కాలుష్యం కానీ, అదేవిధంగా శబ్ద పర్యావరణం కానీ, జీవ వైవిధ్యానికి సంబంధించినటువంటి కానీ, సామాజికమైనటువంటి ఆర్థిక పరిస్థితులు కానీ చూసుకున్నట్లయితే ఈ యొక్క మైనింగ్ అనేది ఈ యొక్క రీచ్ని స్టార్ట్ చేయక ముందుగా ఈ యొక్క ఉన్నటువంటి National Ambient Air Quality Standards అంటాం. అంటే వాయు నాణ్యత రెండు వేల తొమ్మిది ప్రకారం ఈ యొక్క పిఎం టూ పాయింట్ ఫైవ్ కానీ, పిఎం టెన్ కానీ, ఎస్ఓఎక్స్ ఎన్ఓఎక్స్ కానీ, అంటే ఈ యొక్క ఉన్నటువంటి రెసిడెన్షియల్ ఏరియాస్లో కానీ, ఈ యొక్క రీచ్ ప్రాంతంలో కానీ ఈ యొక్క పార్టిక్యులేట్ మ్యాటర్ అంటే పరమాణువులు ధూళిలో నుంచి వచ్చే ధూళి కణములు వాటి యొక్క పరిమాణము పది మైక్రోగ్రామ్స్ వాటి కానీ, అదేవిధంగా రెండు పాయింట్ ఐదు రెండు పాయింట్ ఐదు మైక్రోగ్రామ్స్ కానీ, అదేవిధంగా వెహికల్స్ ద్వారా వాహనాలు తిరిగేటప్పుడు వచ్చేటటువంటి ఈ యొక్క సల్ఫర్ ఆక్సైడ్ కానీ, నైట్రస్ ఆక్సైడ్ కానీ వాటిని నేషనల్ అంబియంట్ క్వాలిటీ స్టాండర్డ్స్ ప్రకారం పరిమితికి లోబడి ఉన్నాయని తెలియజేస్తున్నారు. కానీ అప్పటికి ఈ యొక్క రీచ్ స్టార్ట్ చేసేటప్పుడు వాహనాలు తిరగడం ద్వారా వచ్చేటటువంటి ఎమిషన్స్ అవి ఏమైనా పెరుగుతున్నాయా, వాటిని తగ్గించుకునేటటువంటి భాగంలో కనుక ఈ యొక్క పర్యావరణ నిర్వహణ ప్రణాళికని రూపొందించుకొని ఈ యొక్క వాహనాలు తిరిగేటప్పుడు ఆ యొక్క వాహన పరిమితి ఇరవై కిలోమీటర్ల వరకు ఆ యొక్క ర్యాంప్ కానీ.